ఓ మానవా ఒక్కసారి ఆలోచించుకో నీ జీవితం. ఓ మానవా ఒక్కసారి ఆలోచించుకో నీ జీవితం. ఎండిపోయే గడ్డివట రాలిపోయే పువ్వువట, ఎండిపోయే గడ్డివట రాలిపోయే పువ్వువట, చేద నుండి జారే బిందువంట, సాగిపోయే నీడ వంట, చేద నుండి జారే బిందువంట, సాగిపోయే నీడ వంట, త్రాసు మీద ధూళివట పగిలేటి కుండవట, త్రాసు మీద ధూళివట పగిలేటి కుండవట. ఓ మానవా ఒక్కసారి ఆలోచించుకో నీ జీవితం. ఓ మానవా ఒక్కసారి ఆలోచించుకో నీ జీవితం. ప్రియమైన ప్రజలారా, ఈ లోకములో మనుషులమైన మనమందరము ప్రయాణాలు చేసుకుంటూ బండ్ల మీద, అదేవిధంగా బైక్స్ మీద, కార్స్ మీద ప్రయాణం చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. మన ఉద్యోగాల నిమిత్తం, మన పనుల నిమిత్తము, లేకపోతే మన యొక్క వ్యాపారాల నిమిత్తము మన వాటి కొరకు పరిగెడుతూ కష్టపడుతూ ప్రయాసపడుతుంటాం. అయితే బైబిల్లో యేసుక్రీస్తు వారు చెబుతున్న మాట ఏంటంటే, ప్రయాసపడి భారము వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చుదనని యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు. నిజమే, ఈ లోకంలో మనం ప్రయాస పడతానే ఉన్నాం. ఉదయం మొదలుకొని రాత్రి వరకు ప్రయాస పడతానే ఉన్నాము. సాయంత్రం కావచ్చు, ఉదయం కావచ్చు, నైట్ కావచ్చు. అది ఎప్పటి నుంచి? చిన్నతనం నుంచి, తల్లి గర్భములో మనం పుట్టినప్పటి నుంచి ప్రయాస పడతానే ఉన్నామండి. ఎప్పటి వరకు? మరణించేంత వరకు ప్రయాస మానేస్తా ఉన్నాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది ఏంటంటే, ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, I will give you rest, నేను మీకు విశ్రాంతినిచ్చని దేవుడు చెప్తా ఉన్నాడు. ఒకసారి ఆలోచిద్దాము, ఈ లోకం ముగించబడిన తర్వాత, ఈ లోకములో నుంచి మనం వెడలిపోయిన తర్వాత, లేకపోతే చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాము, ఏంటి మన గమ్యస్థానము అని ఆలోచించగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచిద్దాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటి మన గమ్యస్థానం, ఆ తర్వాత ఏమైనా జీవితం ఉందా, మరణించిన తర్వాత ఇంకొక జీవితం ఏమైనా ఉన్నదా అని ఆలోచించాలి. అందుకే ఈ మధ్య కాలంలో చాలా మంది శాస్త్రవేత్తలు కూడా ఒక కొంతమంది చనిపోయిన వారి మధ్య వారు పరిశోధన చేస్తూ వచ్చారు. ఏం పరిశోధన చేస్తూ వచ్చారంటే, చనిపోయిన వారు మరలా వారికి ఒక జీవితం ఉందా, నిజంగా ఉందా అని దాదాపు ఐదు వందల మీద ఐదు వందల మందిని వారు పట్టుకొని చనిపోయిన వ్యక్తులను తీసుకొని పరిశోధించినప్పుడు వారిలో కొంతమంది కోమాలోకి వెళ్ళారు. కోమాలోకి వెళ్ళిన వ్యక్తులను వారు తీసుకున్న తర్వాత ఆ కోమాలో నుంచి కొంతమంది బయటకు వచ్చారు. కోమాలో నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళని పరిశోధిస్తే తెలిసిన యొక్క విధానం ఏంటంటే, వారు చెబుతున్న మాట, ఏదో మేము ఒక రహస్య మార్గం గుండా వెళ్తున్నాము, ఏదో ఒక చీకటి మార్గం గుండా ప్రయాణం చేస్తూ వెళ్తున్నామని వారు చెప్పిన సాక్ష్యం. ఎస్, నిజమే. మనుష్యుడు చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉంది. ఆ జీవితం కొరకు మనిషి ప్రయాణం చేయాలి. ఈ లోకంలో అయితే కష్టము, దుఃఖము, బాధ ఇవన్నీ ఉంటాయి. కానీ పరలోకంలో మాత్రము ఇవన్నీ ఏముండవు. సమాధానముతో శాంతితో అందరూ బతకాలని కోరుకుంటున్నాడు. బైబిల్లో దేవుడు చెప్తున్న మాట, నిన్ను వలె పొరుగు వారిని ప్రేమించమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నిన్ను వలె పొరుగు వారిని ప్రేమించము అని చెప్తుంది. కానీ ఈ దినాల్లో మనుషుల మధ్య ప్రేమ లేని పరిస్థితి, మనుషుల మధ్య చక్కని సంబంధం లేని పరిస్థితి కనబడతా ఉంది. కానీ దేవుడు చెప్తున్న మాట, నిన్ను వలె పొరుగు వారిని ప్రేమించుము. ప్రేమించుట అనగా మనము ఇతరులకు సహాయం చేయడం. యేసుక్రీస్తు అది చేస్తూ వచ్చారు. మానవులందరూ పాపము చేసి దేవుడిని గ్రహించే మహిమను పొందలేక వారు ఎలా వెళ్తున్నారో తెలియని పరిస్థితులు. యేసుక్రీస్తు వారి రక్తం ప్రతి పాపం తొలగించుకొరకై ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చాడండి. రక్తంగా గారుస్తూ వచ్చాడు, ప్రాణం పెడుతూ వచ్చాడు, తిరిగి లేస్తూ వచ్చాడు. యేసుక్రీస్తును నమ్ముట వలన మనం పరలోకములో ఉండగలము. బైబిల్ చెబుతున్న మాట, అక్కడ బంగారపు వీధులు ఉన్నాయి, బంగారపు ఇల్లులు ఉన్నాయి. అక్కడ మనుషుల కొరకు దేవుడు ఏర్పాటు చేసిన గొప్ప గొప్ప స్థలాలను సిద్ధపరుస్తూ వచ్చాడు. కారణం ఏంటంటే మనము ఆ మోక్షంలో ఉండాలనే ఉద్దేశంతో. ఒకసారి ఆలోచించండి, మరణించిన తర్వాత ఇంకొక జీవితం ఉంది. ఆ జీవితము యేసుక్రీస్తు వారు చెబుతున్న జీవితం ఏంటంటే, ఇక్కడ చనిపోతే పాపం వల్ల చనిపోతే నరకానికి వెళ్తావు. అయితే పరిశుద్ధంగా బ్రతికి పాపం నుంచి విడుదల పొంది రక్తమును యేసుక్రీస్తు రక్తం ఆశించడం వలన నరకమునకు నుండి తప్పించబడి మనం పరలోకం చేరగలం. ఇలాంటి విషయాలు గమనించండి. ఇంకా అనేక విషయాలు మీకు తెలియాలంటే యనమకుదురు ప్రాంతంలో ఏటీఎం సెంటర్ దగ్గర లాకుల దగ్గర బైబిల్ పవర్ మినిస్ట్రీ ఉంది. దయచేసి మీరు రండి. విజయవాడ ప్రాంతంలో ఉన్నవారు మీ కొరకు దేవుని వాక్యం ఉంచబడతా ఉంది. కాబట్టి అనేక విషయాలు మీకు తెలుసు తెలుసుకోవాలంటే దేవుని వాక్యం చదవండి, బైబిల్ చదవండి, మీకు తెలుస్తా ఉంటాయి. ఇది దేవుడిచ్చే ఒక చక్కని అవకాశాన్ని భావించండి. ఎప్పుడు మనం చనిపోతామో తెలియదండి. ఒక్కసారి మన యొక్క జీవిత పరమార్థం ఏంటో తెలుసుకుందాం. మనం చనిపోయింది ఎక్కడికి వెళ్తామో తెలుసుకుని వాటి కొరకు ప్రయాసపడుతూ మనుషులను ఒకరినొకరు ప్రేమించుకుంటూ సమాధానం శాంతితో బ్రతకాలని కోరుకుంటూ ఈ మాటలు నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పాట.
పాట పాడు, నువ్వు పాడిన తర్వాత పాడు.
ఏం పాట? చెపుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. దేవాతి దేవుడు యేసయ్యా మానవ జన్మతో వచ్చాడయ్యా. దేవాతి దేవుడు యేసయ్యా మానవ జన్మతో వచ్చాడయ్యా. మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై. మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. ధనవంతుడై యేసయ్యా దారిద్రుడైలా వచ్చాడయ్యా. ధనవంతుడై యేసయ్యా దరిద్రుడైలా పుట్టాడయ్యా. రూపురేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకై. రూపురేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. విజయవాడ ఆటో నగర్ గేట్ దగ్గర, అదేవిధంగా విజయవాడలో అనేక ప్రాంతాలలో సువార్త చేయడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చారు. కొద్దిమందిగా చేరి యేసు క్రీస్తు యొక్క ప్రేమను చాటిస్తూ వచ్చారు. ఆ సమయంలో చాలామంది ప్రభావితులై వారు ప్రార్థన చేయించుకుంటూ వచ్చారు. అలాగే ఈ సహోదరి క్యాబేజ్ అమ్ముకునే వ్యక్తి కూడా మంచిగా వారి యొక్క వ్యాపారం జరగాలని ప్రార్థన చేయించు చేయించుకుంటూ వచ్చారు. దాని కారణం వలన ఆ యొక్క క్యాబేజ్ కూడా కొన్ని గంటల్లోనే అమ్ముడవుతూ వచ్చాయి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు కార్యం జరిగించాడు. కాబట్టి మీ జీవితంలో కూడా యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచండి. యేసు ప్రభు నీ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని రక్షించి, ఆశీర్వదించి, బలపరిచి, భూమి మీద నిన్ను అద్భుతమైన రీతిలో ఆశీర్వదించి, బలపరిచి, రక్షించి కాపాడునుగాక.